అందరికీ స్వాగతం అండి ఛానల్లోకి. ఆరోగ్యమే మహాభాగ్యం. మరి ఆరోగ్యాన్ని మించిన సంపద లేదు కాబట్టి ఆరోగ్యానికి సంబంధించిన అక్షర లక్షల విలువైన కొన్ని సూత్రాలు. బెడ్ మీద నుంచి పేషెంట్ లేవలేని పరిస్థితిలో ఉన్నాడు కదా అని పడుకుని ఉండగానే ట్యాబ్లెట్లు వేయడము లేదా క్యాప్సూల్స్ కానీ మింగించే ప్రయత్నం ఎప్పుడూ చేయకూడదు. నడుము వెనక సపోర్ట్ ఇచ్చి మెల్లగా కూర్చోబెట్టి వీపు వెనక చెయ్యి వేసి పట్టుకొని ట్యాబ్లెట్లు మింగించాలి. తర్వాత జ్వరం రాగానే మెటాసిన్, క్రోసిన్ లాంటి ట్యాబ్లెట్లు మెడికల్ షాప్లో తమకు తామే కొనుక్కొని వేసుకునే అలవాటు చాలామందికి ఉంటుంది. ఈ ట్యాబ్లెట్లు జ్వరం తాలూకా తీవ్రతని టెంపరీగా తగ్గించడానికి ఉపయోగపడతాయి తప్ప జ్వరానికి కారణమైన వ్యాధిని పోగొట్టలేవు. కనుక జ్వరానికి ఏది కారణమో వైద్యం చేత పరీక్ష చేయించుకొని అందుకు తగిన మందులు మాత్రమే వాడాలి. తర్వాత అతిగా చెడమడ ఒక పద్ధతి లేకుండా తినడం వల్ల గ్యాస్ ట్రబుల్ వస్తుందని అనుకుంటే పొరపాటు. కడుపులో ఏ ఆహారము లేకుండా పూర్తిగా ఖాళీగా ఉన్నప్పుడు హెచ్చు మొత్తంలో ఆమ్లాలు ఉత్పత్తి అవుతూ ఉంటాయి. ఈ కారణంగా కూడా గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ వచ్చే అవకాశం ఉంది. ఇది గమనం తెలుసుకోవాలి. ఒక పూట పూర్తిగా భోజనం మానివేయడము లేదా ఒక పూట టిఫిన్ పూర్తిగా మానివేయడం లాంటివి చేసి పొట్టను ఖాళీగా ఉంచుకోవడం వల్ల ఇలాంటి అనర్థాలన్నీ జరుగుతాయి. ఇది తెలుసుకోవాలి.